మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నజరేయుడైన నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఉదయకాల సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభుని ఎంతగానో నేను స్తుతిస్తూ ఉంటున్నాను. ఎందుకు మనము ప్రార్థన చేయవలను అని మనము ప్రశ్న వేసుకున్నట్లయితే వాక్యము మనకి ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నది. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆజ్ఞాపించి ఉంటున్నారు కాబట్టి మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఆపదలలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అదే రీతిగా ఆనందంలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కష్టతరమైనటువంటి సందర్భాలలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కొద్ది వాటి విషయం కానీ పెద్దవాటి విషయం కానీ ఈ రీతిగా మనము ప్రార్థన చేస్తూ మరి ప్రభు యొక్క కృపను మనము ఎదురు చూస్తూ ఉంటాం, కనిపెడుతూ ఉంటాం. అయితే ఇక్కడ మనము చూచినట్లయితే విసుకక మనము నిత్యము ప్రార్థన చేయవలను అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆజ్ఞాపించి ఉంటున్నారు కాబట్టి మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. మన ప్రార్థన విసుకక ప్రార్థన చేయవలను, నిత్యము ప్రార్థన చేయవలను అని ఈ వాక్యము మనకి బోధిస్తూ ఉంటున్నది. అయితే ఇక్కడ మనము చూసినట్లయితే ఈ యొక్క ఉపమానములో మనము పరిశీలన చేసినట్లయితే ఒక న్యాయాధిపతి కనబడుతూ ఉన్నాడు. ఏ రీతిగా ఉన్నాడు అనంటే అతడు దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉన్నటువంటి న్యాయాధిపతి కనబడుతున్నాడు. 6వ వచనములో అతడు అన్యాయస్తుడై ఉన్నాడు. తర్వాత చూస్తే కఠినుడుగా మనకి కనబడుతూ ఉన్నాడు. అయితే ఈ గుణలక్షణాలు కలిగినటువంటి ఆ యొక్క న్యాయాధిపతి దగ్గరికి ఒక విధవరాలు వెళుతూ ఉన్నది. విధవరాలు వెళ్ళి మాటి మాటికి ఆ యొక్క విధవరాలు ప్రార్థన చేస్తున్నది, అనగా అడుగుతూ ఉన్నది, ఆర్జిస్తూ ఉన్నది. ఆర్జిస్తున్నటువంటి సందర్భములో ఆ యొక్క సమయములో ఇక్కడ ఆ యొక్క న్యాయాధిపతి సెలవిచ్చినటువంటి మాటను మనము చూచినట్లయితే 6వ వచనము లూకా సువార్త 18వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాం. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా. 6వ వచనములో అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి, అనగా దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టినట్లయితే వారికి దేవుడు న్యాయము తీర్చడా అని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు న్యాయము తీర్చువాడై ఉన్నాడు. దేవుడు కఠినుడు కాడు, దేవుడు అన్యాయస్తుడు ఏమాత్రము కానే కాడు. ఒక్కొక్కసారి మనమే మన ప్రార్థనలకు జవాబు రానటువంటి పరిస్థితులలో, లేకపోతే వచ్చుటకు ఆలస్యమవుతున్నటువంటి సందర్భాలలో మనమే ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటాము అనగా నిరుత్సాహానికి మనము లోనవుతూ ఉంటాం. అయితే దేవుని దగ్గర నుంచి సమాధానం వస్తున్నటువంటి సందర్భాలలో కూడా మనము కొంత నిరుత్సాహత కలిగి ప్రార్థనను చేయడము మనము మానివేస్తూ ఉంటాం. ఆ రీతిగా ఉండక ఈ యొక్క ఉపమానమును బట్టి మనము గ్రహించవలసినటువంటిది ఏమిటి అని అనగా, ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు తప్పక ప్రార్థనను ఆలకించి ఆయన మనకు జవాబును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. అనగా విసుకక నిత్యము మనము ప్రార్థన చేయవలను అని వాక్యము సెలవిస్తున్నది. అయితే సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనము మనము చదివినట్లయితే మరి సమూయేలు ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నాడు: నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. అనగా ఇక్కడ చూచినట్లయితే ప్రార్థన చేయుట మానుట వలన మనం ఏం చేస్తున్నామటండి? విరోధముగా పాపము చేసినటువంటి వారమవుతున్నాం. ఆజ్ఞాతిక్రమమే పాపము అని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భాలలో విసుకక నిత్యము మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. చూడండి, ప్రార్థన చేయకపోవుట అది పాపము అని మనము చూస్తూ ఉన్నాం. తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనములు మనము చూచినట్లయితే అక్కడ 15వ వచనములో ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. విసుకక మనము ఎడతెగక ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. సో ఆ రీతిగా ప్రభువు మీద ఆధారపడదాం, ప్రభువు మీద దృష్టి ఉంచుదాం. దృష్టి ఉంచి విసుకక, ఒక్కొక్కసారి ఆలస్యం అవుతున్నప్పటికీ కూడా విసుగు చెందక ప్రభు మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచి ప్రార్థనలో మనము ముందుకు సాగుదాం. దేవుడు తప్పక అట్టి కృపతో మనలను నింపి నడిపించి మన ప్రార్థనలకు దేవుడు జవాబు అనుగ్రహించువాడై ఉన్నావు. ఈ నిరీక్షణతో మనము ఈ దినమంతటిలో దేవుని స్తుతిస్తూ మరి ముందుకు సాగుదాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభా, మరి విసుకక నిత్యము ప్రార్థన చేయమని ప్రభా నీ వాక్యము మాకు ప్రబోధిస్తుండగా తండ్రి, ఆ రీతిగా ప్రభా మరి మేము విసుగు చెందక నాయన ప్రభా మరి నీ వైపు చూస్తూ నీ యొక్క కృపను కనిపెట్టుటలో నాయన ప్రభా ముందుకు సాగుటకు మమ్మల్ని బలపరచండి. మా కుటుంబాలతో మీరుండండి. మీరు అనుగ్రహించినటువంటి ఈ యొక్క నూతన దినములో ప్రభా నూతన వాత్సల్యముతో నూతనముగా ప్రభా మమ్మల్ని సంధించి అట్టి శక్తితో నింపి నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ నీ తోడై ఉండును గాక. ఆమేన్.